పోలీసు అధికారులు, అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కూడా నేను tadipatri కి పోయేదానికోసం ఎన్నో ఆటంకాలు గురి చేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాస్వామ్యం అనేది ఎక్కడ కూడా కనుచూపు మేరలో కానరావడం లేదు. ఈ రోజు కూడా రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల పైన కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అందరిపైన దాడులు జరగడం జరుగుతుంది. విచిత్రం ఏమిటంటే tadipatri లో పోలీస్ అధికారులు గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా గ్రామాలలోకి రావాకండి, మీరుంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్తూ అందరినీ కూడా శృతి మెత్తనగా అందరినీ కూడా గ్రామాలలోకి నాయకులు రానికోకుండా చేస్తారు. దానికి తోడు tadipatri లో విద్యార్థులు సైతం కాలేజీకి పోతుంటే కృష్ణాపురం 0 రోడ్లో, ఎల్నూరు రోడ్లో ఎవరన్నా తల్లిదండ్రులు వాళ్ళను దండిడమో కొట్టడమో జరిగితే పోలీసు వాళ్ళే మాకు చెప్పచ్చు కదా, మీరు ఏంటి కొడతారు అని చెప్తున్నారు. దండించినా కూడా ఈ బంగాకు దాగి తిరిగిపోయి వాళ్ళ ఇళ్ల దగ్గరకు పోయి తల్లిదండ్రులను కొట్టడము, కత్తిపోట్లతో పొడచడము. ఈ మధ్యకాలంలో ఒక మేస్త్రి పైన కూడా దాడి జరిగింది. అంటే ఎవరిని ఏం చేస్తానే కూడా అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు సానుభూతి పరులే గలాటలు చేయాలా, మహిళలను కించపరచల్లా, ఏరే వాళ్ళు ఏదన్నా మాట్లాడితే వాళ్ళపైన దాడులు చేస్తామని ఒక సంకేతం అయితే tadipatri మున్సిపాలిటీ పరిధిలో వెళ్ళడం జరిగింది. ఈరోజు విద్యార్థులు ఎవరన్నా కానీ కాలేజీకి పిలుచుకోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కాలేజీల దగ్గర ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడన్నా మేము అడిగినా కూడా వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే, పోయే విద్యార్థినిలే జాగ్రత్తగా కాలేజీకి పోవాలంట. అంటే వాళ్ళైతే కంట్రోల్ చేయరంట, పోయే వాళ్ళే పోవాలంట. ఏ విధంగా పోతారు? రోడ్ల మీద కాకోకుండా విద్యా వ్యవస్థలు ఉండేది ఏంటికి? పిల్లలు చదివించుకోవడం దానికోసం వాళ్ళను లాండ్ ఆర్డర్ కాపాడే బాధ్యత కూడా పోలీసు అధికారులకే ఉంది. చేసినావు కదా పోలీసులు పంపించలేదని, అందువల్ల నువ్వు కోర్టులో వచ్చిన తర్వాతనే నువ్వు వెళ్ళాలా అని చెప్తా. అంటే ఎవరింటికి వాళ్ళు పోయేదానికి కూడా పోలీస్ అధికారులు ప్రమేయం ఉండాలా. పోయాలి, నేను పోకపోతే tadipatri లో ఏమన్నా లాండ్ ఆర్డర్ ఏమన్నా ఇప్పటికేమన్నా కంట్రోల్ చేసినారా? అది లేదు. నిత్యం ప్రతిరోజు కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఏమన్నా మాట్లాడితే నువ్వు వచ్చే కన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. పోలీస్ అధికారులు ఉండేది ఏంటికి? వ్యవస్థ అనేది ఏంటుకుంది? కనీసం ఈ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాపాడేదానికోసమే కదా. ఏం నా ఒక్కడి కోసం అధికారులు ఉండాల్సిన అవసరం ఏం లేదు, ఖచ్చితంగా ఉంది. నేనేమో ఏరే దేశానికి పోతాంటేను, వేరే ఇది పోతా అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉంటే అది కూడా పోలీసు వాళ్ళు చెప్తే కూడా నేను ఈ రాష్ట్రానికి Tadipatri కి పోవాలంటే వీసా అవసరం ఉంది, నువ్వు వీసా తీసుకొని ఒక రూల్ ఇస్తే ఎక్కడ దొరుకుతుందో చూస్తే కూడా అప్లై చేసుకొని Tadipatri పోయేదానికి. ప్రతిరోజు ఇంకోటి ఏం చేస్తా అంటే మున్సిపల్ చైర్మన్ గారు ప్రతిరోజు ఎవరినొకరిని పెట్టేది, రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది. నిన్న కూడా మాట్లాడినారు. నాకు మాట్లాడిన దానికి బాధ ఏం లేదు, కానీ నన్ను తుమ్మంపల్లిలో పెట్టుకొని నేను ఈ రోజు కూడా చెప్తాను, నన్ను అక్కడికి రానిచ్చి మీరు రాజకీయం చేయండి, మీరు ఏం మాట్లాడుతున్నారో దానికి నేను కట్టుబడి ఉంటానో ఉండనో ఆ వారం మీరే నిర్ణయించండి, అంతే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడేది నేను ఇన్ని ఇన్నట్లు పోతాను. ఏంటంటే గ్రామాలలో కొంతమంది మొక్కుబడి ఉండి అమ్మవారికి దున్నలు అవి ఇవి ఇస్తాను, వాళ్ళు మొక్కుబడి తీర్చుకునేటప్పుడే అవి చేనులలో ఆడగడం వేసి ఎక్కువైపు ప్రజల మీదకి దాడి చేస్తా అంటే తీసుకుపోయి ఏ టైంలో అంటే ఆ టైంలో దాన్ని బలి చేస్తాను. అట్లా మున్సిపల్ చైర్మన్ కొంతమందికి నిమ్మకాయలు కట్టి బయట ఇచ్చినారు. నేను క్రైమ్ చేస్తాను వేసి Tadipatri అభివృద్ధి కోసమే నేను చేస్తాను అంటున్నాను. Tadipatri అభివృద్ధికి చేస్తా అంటే సంతోషమే. మళ్ళా ఎక్కడన్నా ట్రస్ట్ పెడితే కొన్ని సంఘాలతో కూడినటువంటి ట్రస్ట్ పెడతారు. రిజిస్టర్లు చేసినా కూడా అకౌంట్లో డబ్బు ఇలా ప్రతిరోజు నువ్వు రొట్టెల కానుంటి, టీ అంగళ్ళ కానుంటి, చికెన్ కానుంటి, మటన్ కానుంటి, లాస్ట్కు విద్యా సంస్థల్లో స్టూడెంట్ చేస్తే కూడా నువ్వు అనౌన్స్ చేయి, నేను ఫలానా దానికి ఇది డబ్బు పెడతాండా, ఇద్దరు చూడి అని చెప్పి కొంతమంది కులాల పండనో లేకపోతే పార్టీల పండగనో అందరినీ కమిటీ చేసి పెట్టి చెప్పు. అదేం చేయవు, నీ ఇంటికాడ ఉండే వాళ్ళని పెట్టుకుంటావు, ఎంతంటే అంత డ్రా చేస్తావు, ప్రజలకు చూస్తే నేను అభివృద్ధి చేస్తాను అంటే నీ ముందర, నీ ప్రభుత్వం ముందర, నీ చేతుల ముందర ఎవరు మాట్లాడలేరు, ఏం చేయలేరు. అందుకని నా ఇష్టానుసారం వసూలు చేస్తా అంటావు. రోజు టేప్ పడతావు. అంటే ఇబ్బందికరం ఉంటే ఫండ్స్ తీసుకురా, ముందు వాళ్ళకి ఏదన్నా ఉంటే కూడా నష్టపరిహారం కట్టించిన తర్వాత నువ్వు ఇటుకు పోతుంది, దీనికి నీకు ఇంత కాంపెన్సేషన్ ఇస్తాండమని చెప్పు. నీకు నచ్చిన ఏరియాలో కొలతలు పెడతావు, ఎవరన్నా వైఎస్ఆర్ సానుభూతి పరులో ఇంకోరు ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తావు, ఇంకోటి చేస్తావు. ఇది ఎంతకాలం సాగదు. ఎప్పుడో ఒక రోజు, ఏదో ఒక రోజు నేను Tadipatri అనేది వదిలే ప్రసక్తే లేదు. నేను ప్రతి క్షణం నేను Tadipatri కి వచ్చేదానికి, నన్ను రానేను అనేదానికి నీ చేత కాదు. నువ్వేమో కలలు కనొచ్చేమో కానీ అది మటుకు ఎట్టి పరిస్థితుల్లో నీ కల కలగానే ఉంటుంది తప్ప అది నెరవేరే పరిస్థితి కాదు. నువ్వు ఎంతమందితో మాట్లాడించినా, ఎవరితో మాట్లాడించినా నేనైతే సహనంతోనే ఉంటా. నేను Tadipatri ప్రజలను ఎప్పుడూ మర్చిపోను. నాకు 80,000 ఓట్లు వేసినారు. వాళ్ళ కోసం, వాళ్ళ యొక్క బాగోగుల కోసం Tadipatri.
పొలం కాడనో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిడతారు, మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట అని చెప్తాను. పొలం కాడనో లేకపోతే మేము బజార్లో కూర్చుంటేనో తెలుగుదేశం వాళ్ళు ఇట్లా తిడతారు, మీరు వాళ్ళని పిలిచి దండి ఏంటంటే మీరేంటి కూర్చున్నారు బయట అని చెప్తాను. దాని బదులు ఆయన ఆ పోలీసు దుస్తులు తీసేసి పచ్చ సొక్క వేసుకొని తిరిగితే బాగుంటుంది. నాయన ఆంజనేయులు గారు, ఎస్ఐ గారు, మీకు అందరికీ నేను తెలియజేసేది ఒకటే, కాలం అనేది ఇట్లనే ఉండదు. కాలం అనేది వచ్చినప్పుడు నేను నా పరిస్థితులు నేను ఏ విధంగా ఉండాలో నాకు కూడా గుణపాఠం నేర్పుతారు. ఈరోజు నేను అధికారంలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారులకు ఎంత విలువ ఇచ్చినాము, అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం నాయకులకు ఎంత విలువ ఇచ్చినాము, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఏ విధంగా కాపాడినాము అనేది ఈ జిల్లా పోలీస్ అధికారులకు అందరికీ, గతంలో ఉండే వాళ్ళకందరికీ కూడా తెలుసు. ఈ రోజు దానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. నేనైతే ఎస్పెషల్లీ పెద్దోడు ఎస్ఐ గారికి అయితే చెప్పేది ఒకటే, నేను గతంలో కూడా చెప్పిన, ఎప్పుడు లేనిది ఈ ఆ మండలంలో అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, కక్షలు ప్రోత్సహిస్తుండవు, నువ్వు వచ్చిన తర్వాతనే జరుగుతుందని కూడా నీకు చెప్పడం జరిగింది. నువ్వు మానుకోవడంలే నీ శైలి, కానీ దీని మూల్యం ఏదో రోజు అవకాశం వచ్చినప్పుడు ఏదో రూపకంగా నువ్వు చెల్లించుకోక తప్పదు. చిన్నోడుగురులో మధుసూదన్ రెడ్డి అనే అతని మీద దాడి చేస్తా అంటే తెలుగుదేశం నాయకుడు స్పాట్లో ఉన్నా కూడా కేసులో కూడా ముద్దాయిని చేయలే. మల్లేపల్లిలో ఒక అమ్మాయిని చంపితే కాంప్రమైజ్ చేసి మీరే దాన్ని సాల్వ్ చేస్తారు అంటే ఎక్కడుంది చెప్పు న్యాయం, నీ గురించి అన్ని కూడా మేము కనుక్కుంటున్నాం. ఏదో రోజు నేను పై అధికారులకు కూడా తెలియజేసినాము, తెలియజేస్తాము. నువ్వు దీనికైతే ఏదో రోజు మూల్యం చెల్లించుకోక తప్పదు. పోలీసులకు ప్రజాప్రతినిధులకు అనుబంధం ఉంటుంది. నేను మాట్లాడిన మాత్రానే నీకు నేను ఫోన్ చేయను, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను స్పందించను అనేది తప్పు. నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ కాన్సెన్స్లో నువ్వు తప్ప వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అనవసరమైన కేసులు, అనవసరమైన దాడులు చేయిస్తాండేది ఏరే వాళ్ళు ఎక్కడ కూడా జరగడం లేదు. దయచేసి నువ్వు ఇప్పటికైనా మానుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పోలీసులు ఏమన్నా నోటీస్ ఇచ్చారు?
ఇచ్చారు, ఇప్పుడు మీ ముందరనే ఇచ్చినారు కదా, పోలీసులు నోటీస్ ఇచ్చినారు. నేనైతే చూడలేదు కానీ ఇన్సల్ట్ చేసి చేశాను.
లేకపోతే ఖచ్చితంగా ఈరోజు tadipatri కి వెళ్తారా మీరు?
అంటే ఇట్లా పోలీసులు అందరినీ పెట్టి ఎట్లా పోతారు, పోయినప్పుడల్లా అడ్డుకుంటానే ఉంటారు. కానీ త్వరలో కూడా నాకు కోర్టులో కూడా న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన ఉంది. ఖచ్చితంగా కూడా నాకు కోర్టు నుండి ఉత్తరం వస్తానే నేను ఖచ్చితంగా కూడా పోయి తీరుతాను.